Hi guys, welcome to my channel. Guys, ఉల్లిగడ్డలు పట్టుకొని వచ్చిందా ఏంటా అని చూస్తున్నారా? అస్సలు అనుకోకండి అలా. నేను డాండ్రఫ్ ఉండి, హెయిర్ ఫాల్ ఉండి, హెయిర్ బాగా ఊడిపోతుంటే నాకు ది బెస్ట్గా గుర్తొచ్చింది ఏంటంటే ఆనియన్స్ ఫ్రెండ్స్. ఈ ఉల్లిగడ్డ రసము బాగా అంటే చాలా బాగా మంచి రిజల్ట్ ఇస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఉల్లిగడ్డలని, ఒక మంచి ఉల్లిగడ్డలని తీసుకొని దాన్ని మిక్సీ పట్టేసుకొని దాన్ని రసాన్ని తీసుకోండి ఫస్ట్. ఆ రసాన్ని తీసుకున్న తర్వాత వచ్చిన పిప్పితో కూడా మనకైతే చాలా మంచిగా యూజ్ అవుతుంది. రసము ప్లస్ పిప్పి రెండు పెట్టుకున్నా పర్వాలేదు. పిప్పి అవసరం లేదనుకున్న వాళ్ళు రసం, ఓన్లీ రసం పెట్టుకున్నా పర్వాలేదు. కానీ చాలా మంచి అంటే చాలా మంచి రిజల్ట్ ఉంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది. ఈ రసం తీసుకుంటే దాన్ని ఏం చేయాలంటే హెడ్కి, స్కాల్ఫ్కి మంచిగా పట్టించాలి అన్నట్టు. మన మసాజ్ చేసుకునే ఈ విధంగా, మసాజ్ చేసుకునే విధంగా మంచిగా పట్టించాలి హెయిర్కి. చాలా రిలీఫ్ ఉంటుంది, హెయిర్ గ్రోత్ ఉంటుంది, హెయిర్ ఫాల్ అస్సలు ఉండదు. చాలా మంచి అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్. ట్రై చేయండి మీరు కూడా తప్పకుండా.